హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
వీడియోస్ చేయడం అంత ఈజీ ఏం కాదండి. అయితే మీరు చేయకండి <laughs> అనుకోకండి. ఇంకా అంటే మీరు ఒకవేళ మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం సింపుల్ కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ప్రీవియస్ వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్. ఇందులో ఏంటంటే ఆఫ్టర్నూన్ లంచ్ అట్లనే డిన్నర్ రొటీన్ చూపిస్తాను మీకు. ఇంకా చెప్పాను కదా అమ్మ వచ్చింది కాబట్టి నాకు పెద్దగా పని ఏమి ఉండదు. అమ్మే లంచ్ అన్ని ప్రిపేర్ చేసేసింది. ఇంకా ప్రిపేర్ చేసి పిలిచింది మమ్మల్ని. అయితే మా లంచ్ స్పెషల్స్ వైట్ రైస్. ఇంకా మీరు నిన్నటి వ్లాగ్ చూస్తే అందులో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూపించాను కదా, కందులు కర్రీ చేసింది అనేసి. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా అదే తినేసాము. అట్లనే కొబ్బరి చట్నీ కూడా ఉంది. ఇంకా బజ్జీలు వడ కూడా వేసింది, పెరుగు. ఇది మా లంచ్ స్పెషల్. లంచ్ అయితే చేసేసాము. ఇంకా ఇంక ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ ఏంటంటే మార్నింగ్ నేను పాలు తీసుకో తాగలేదు, కోకోనట్ వాటర్ తాగాను కదా, బార్లీ వాటర్ కోకోనట్ వాటర్ తాగాను. సో ఈవినింగ్ మిల్క్ తాగుతున్నా ఇక్కడ. ఇంకా నైట్ వచ్చేసి నేను చేస్తున్న కుకింగ్ tomato rice. అమ్మకి ఇది రాదు అందుకనేసి అన్నీ కట్ చేసి పెట్టింది. ఇంకా నేనే చేస్తానని చెప్పాను. ఏమేమి కావాలో అన్నీ కట్ చేసి అయితే పెట్టేసింది. ఇక్కడ నేను tomato rice చేసేస్తున్నా. ఇంకా ఇది మన ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. రెసిపీ కావాలంటే ఏం లేదు, కొంచెం గీ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి చెక్క, రెండు లవంగాలు, బిర్యానీ ఆకు, ఈ పెద్ద ఇలాచి ఉంటుంది కదా అది ఒకటి వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అవి కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, సాల్ట్ వేసుకోవాలి. పసుపు ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెమే వేసుకోండి. ఇంకా అట్లనే టమాటాలు కూడా వేసేసి అది బాగా ప్యూరీ అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత నానబెట్టుకున్న బియ్యం మీకు ఎన్ని కావాలో అన్ని నానబెట్టుకొని ఆ బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకోండి. టమాటా బాగా ప్యూరీ అయిపోయిన తర్వాత, నాకు tomato rice అంటే చాలా ఇష్టం, వీక్లో ఒకసారైనా ఖచ్చితంగా చేస్తాను. కానీ ఎందుకో ఈరోజు అంత మంచిగా రాలేదు, టేస్ట్ ఎందుకో బాగా అనిపించలేదు, నాకే నచ్చలేదు నేను చేసింది. మరి ఎందుకో సేమ్ ప్రాసెసే ఫాలో అయ్యాను కానీ ఏమో నచ్చలేదు. ఇంక ఇక్కడైతే ఇంకా నేను రైస్ వేసేసుకొని అది ఒక టూ టు త్రీ మినిట్స్ అట్లా ఆ ప్యూరీలో మొత్తం ఫ్రై చేసుకుంటాను. సో that అదంతా కొంచెం కారం ఉప్పు రైస్ కూడా పట్టిద్ది కదా, అందుకనేసి. మీరే ప్రాసెస్లో చేస్తారు? నేను ఎప్పుడు ఇట్లా కుక్కర్లోనే చేస్తాను. ఇందులోకి బాయిల్డ్ ఎగ్స్ ఫ్రై చేసుకొని వేసుకున్నా లేదా వడియాలు వేసుకున్నా ఇట్లా బాగుంటాయి.
బట్ నేనైతే ఇంకా సాటర్డే కాబట్టి ఎగ్స్ ఏం బాయిల్ చేసుకోలేదు. ఇంకెట్లైనా ఆఫ్టర్నూన్ బజ్జీలు వడలు కూడా కొంచెం ఉండే, ఇంకా కావాలంటే అందులో తినేయొచ్చులే అనేసి raita ఒకటే చేసుకున్నాము. ఇంక ఇందులోకి రైస్ వేసేసిన తర్వాత కావాల్సినంత వాటర్ కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని లాస్ట్కి, మర్చిపోయాను, ఉప్పు కారం అట్లనే ఇది గరం మసాలా కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇంకా టమాటా ప్యూరీ అవుతుంది కదా ఆ టైంలో. ఇంక ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర కూడా పైన చల్లేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే టమాటా రైస్ అయిపోతుంది. టూ విజిల్స్ వచ్చాక విజిల్ తీసేయకుండా విజిల్ పోయాక మనమంతా మిక్స్ చేసేసుకోవాలి, అంతే అండి. ఇంక ఇక్కడ ఇది పెట్టి నేనైతే raita చేద్దామనేసి ఇంకా raita చేస్తున్నాను. దానికి కూడా అమ్మ ఆనియన్స్ క్యారెట్ తురుము అన్నీ పెట్టేసింది. ఇంకా నేను జస్ట్ కలపడమే లేండి, చేయడమేముంది రైతాని. ఇంకా నేనైతే ఫస్ట్ పెరుగు ఒక బౌల్లో వేసేసుకొని దాన్ని బాగా బీట్ చేసేస్తాను. ఇంకా అందులో కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసుకున్న తర్వాత క్యారెట్ తురుము అట్లనే ఆనియన్స్ వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. ఇంకా నేనైతే ఇట్లనే చేస్తాను raita. ఇంకా ప్రెగ్నెన్సీ కదా, ఏం కావాలన్నా తెచ్చి పెడతారు కదా ఇంట్లో, అదొద్దు ఇదొద్దు అన్నారు అసలు. ఇంకా జంక్ ఫుడ్ ఒకటే వద్దని చెప్తారులే కానీ ఏం అడిగినా తెచ్చేస్తారబ్బా. అండ్ ఇంకొకటి ఏంటంటే వాటర్ కావాలన్నా దగ్గరకు వస్తాయి, ఫుడ్ కావాలన్నా దగ్గరకు వస్తుంది. అయితే ఇట్లా ఉండొద్దు, బద్ధకం ఎక్కువైపోతుంది. మనం కూడా మన పనులు చేసుకోవాలి, అదే బెటర్. బట్ నాకైతే ఇంకా కొంచెం మా అమ్మ చాలా ప్యాంపరింగ్ చేస్తుంది నన్ను. అయినా కూడా అప్పుడప్పుడు అట్లా వద్దమ్మ నేనే చేసుకుంటా అని చెప్తా ఉంటాను. కానీ అయినా అన్ని దగ్గరకు తెచ్చిస్తుంది, నువ్వు కూర్చో నువ్వు కూర్చో అని. ఇంకా మీకు కూడా అట్లనే ఉంటుంది అనుకోండి, అమ్మలు వచ్చి ఉంటే, ఎవరైనా ప్రెగ్నెన్సీ వ్లాగ్ చూస్తూ ఉంటే. ఇంకా అది ఈరోజు చేశాను అమ్మ వచ్చిన తర్వాత నేను కుకింగ్. అది కూడా అన్నీ కట్ చేసి పెడితే జస్ట్ అట్లా పోపు వేసి రైస్ వేయడం అంతే. ఆ బియ్యం కూడా నానబెట్టేస్తుంది అమ్మనే. అది కూడా ఈ tomato rice అమ్మకి ఇష్టం నేను చేస్తే, కానీ ఈరోజేమో flop అయింది అది. అయినా కూడా అమ్మకి నచ్చిందంట, నాకేమో నచ్చలేదు, మా ఆయనకు కూడా నచ్చలేదు. ఇంకా అయితే ఇంకా నేనైతే ఈ raita కూడా చేసేసి అమ్మ దగ్గర ఆయిల్ పెట్టించుకున్నా. ఇదైతే మార్నింగ్ ఇడ్లీకి దోశ, ఇది సారీ ఇడ్లీ బ్యాటర్, అట్లనే మార్నింగ్ చేసిన కర్రీ ఉంది, టమాటా రైస్లో కావాలంటే వేసుకోవచ్చులే అనుకున్నాము. ఇంక ఇక్కడైతే అమ్మ నాకు నూనె పెడుతుంది జుట్టుకి. ఇట్లా ఏంటంటే ఇప్పుడు వింటర్ కదా, ఆయిల్ అంతా గడ్డగట్టిపోయి ఉంటుంది. సో వేడి చేసి కొంచెం ఆయిల్ తీసుకొని పెడతా ఉంది. అబ్బా ఎంత హాయిగా అనిపిస్తుందో వేరే ఎవరు ఎవరైనా మనకు ఆయిల్ పెడితే. ఇంక మా అమ్మ అయితే ఎంతసేపు కావాలన్నా పెడుతుంది, ఇట్లా ఇట్లా మసాజ్ చేస్తా మంచిగా అనిపిస్తుంది, రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఇంకా పడుకునే ముందు పెట్టుకుంటే హాయిగా నిద్ర వచ్చేస్తుంది అనమాట.
ఇంకా మా ఆయనేమో ఆఫీస్కి వెళ్ళారు, కొంచెం లేట్గా వస్తారు కాబట్టి ఇంకా నేను అవ్వగానే డిన్నర్ చేసేస్తాను. ఎప్పుడో కొంచెం ఒక్కొక్కసారి వెయిట్ చేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు కన్సీవ్ అయిన తర్వాత టైంకి తినేయాలి కాబట్టి అంతగా వెయిట్ చేయట్లేదు. ఎప్పుడు ఇంక నాకు అసలు ఆకలి వేయట్లేదు అంటేనే వెయిట్ చేస్తున్నా. ఇంకా వెయిట్ చేసినా తిడతాడు మా ఆయన, ఎందుకు ఇంకా తినలేదనేసి. ఇంకా డిన్నర్ కూడా ప్రిపేర్ అయిపోయింది అమ్మ నాకు జడేసే లోపు. ఇంకా నేను మా అమ్మ మా నాన్న అయితే తినేసాము. మా నాన్నకి ఇట్లా టమాటా రైస్లు ఇవంతా నచ్చవు, ఇంకా అందుకనేసి ఆయనకి సపరేట్గా రైస్ చేసాము. ఇంకా మార్నింగ్ది కర్రీ ఉంది కదా, అది పెరుగు కొంచెం వేసుకొని తినేసారు నాన్న. మా నాన్న చాలా తక్కువ తింటారులేండి, ఎందుకంటే ఏజ్డ్ కదా, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా ఇంకా, అందుకని చాలా అంటే చాలా తక్కువ తింటారండి. ఇంక ఇక్కడైతే tomato rice కూడా రెడీ అయిపోయింది చూడండి. ఇంక ఇదండి ఇవాళ వీడియో, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.